పేపర్ చూద్దాం. ప్రజా వెలుగు దినపత్రికకు సంబంధించి ధరణి అవకతవకలపై ప్రభుత్వ దృష్టి, ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించిన రేవంత్ అంటూ కూడా ప్రధాన అంశాన్ని కూడా హైలైట్ చేశాం. నేటి నుంచి తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ ఎన్నికతో తొలి సమావేశం, 15 ఉభయ సభలు ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం. నాటి బీఆర్ఎస్ ఆర్థిక అవకతవకలపై శ్వేతపత్రం విడుదలకు ఛాన్స్ అంటూ కూడా చూడొచ్చు. సోనియాని కలిసిన ఉత్తమ్ దంపతులు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక దాంతోపాటు కిషన్ రెడ్డికి రేవంత్ ఫోన్, తెలంగాణ అభివృద్ధికి సహకరించాలని వినతి అంటూ కూడా చూడొచ్చు. గిరిజన భూముల కబ్జా, మంత్రి మల్లారెడ్డిపై కేసులు, కాంగ్రెస్ హామీలకు ఏటా 70,000 కోట్లు కావాలండి. కాంగ్రెస్ వీకి ఆచరణ కాని హామీలు అంటూ కూడా ప్రధాన అంశం. తెలంగాణలో ఏం నడుస్తుంది అన్న అంటే పరామర్శలు, వాళ్ళు వీళ్ళను వీళ్ళను వాళ్ళు. ఇగో చూడు, ఆసుపత్రిలో కోమటిరెడ్డికి కవిత పరామర్శ అంటూ కూడా ప్రధాన అంశాన్ని చూడొచ్చు. రోడ్లు, భవనాలు, సినిమా ఆటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనారోగ్యంతో యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఢిల్లీ నుంచి రాగానే ఆయన స్వల్ప అస్వస్థకు గురయ్యారు. ఆ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పరామర్శించారు. వెంకటరెడ్డి ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. మంత్రి త్వరగా కోలుకోవాలని కూడా ఆకాంక్షించారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. అయితే ఇంకొక విషయాన్ని కూడా చెప్పాలి. ఆ విషయం పక్కన పెడితే ఇక్కడ ఒకసారి చూడండి తెలంగాణ ప్రజలరా, వాస్తవ కోణాలు మేము ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఒకసారి YRTV Telugu news channel ఇది ఒకసారి చూడు, YRTV Telugu. ఇది ఈ న్యూస్ ఛానల్ని ఇప్పటి వరకు మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మాట, నేను ఒక అంశాన్ని పెడుతున్నాను. ఈడ 9908572666. ఎందుకు అంటే సంస్థ మనుగడ కోసం, సంస్థ విస్తరణ కోసం, దాంతోపాటు అభివృద్ధి కోసం, ఇక్కడ ఆర్థిక సహాయం కోసం అడుగుతున్నా. ఎందుకంటే మనం ఏ పార్టీకి వత్తాసు పలకలే. నిన్న మొన్నటి వరకు చాలా మంది అంటుండే, అన్నా నువ్వు పోరాటం చేసిన దాంట్లో నీ పేరు కూడా ఉన్నది వైఆర్టీవీకి సంబంధించి తెలంగాణ ప్రభుత్వాన్ని ఓడించడంలో. అంటే తెలంగాణ ప్రభుత్వం మీద ఆ ప్రభుత్వం నుండి నాకు ఎలాంటి ఒక్క నయా పైసా కూడా తీసుకున్నట్టు నిరూపిస్తే నేను దేనికంటే దాన్ని కూడా, కానీ నేను చేయలేదని భగవద్గీత మీద ప్రమాణం చేయడానికి నేను సిద్ధం. ఇంకొక అంశం ఏంటంటే ఇటు కాంగ్రెస్ పార్టీ సంబంధించి కూడా నాకు ఏ పార్టీలతో సంబంధం, చాలా క్లారిటీగా చెప్తున్నా. నేను భగవద్గీతను చాలా పవిత్రంగా భావిస్తా. నా ఆత్మ, నేను చెప్తున్నా, నేను మనస్సాక్షి మీద ప్రమాణం చేస్తున్నా, అందరిలా జర్నలిజం చేయడానికి నేను రాలేదు. నేను ఒక పిచ్చి, భయంకరమైన పిచ్చితో వచ్చిన. రేపు పొద్దుగాల ఈ ఛానల్కి ఏమైనా జరిగినా ఇంకా 10 ఛానళ్ళు తీసే అంత పిచ్చి, అంత భయంకరమైన పిచ్చి నాది, గుర్తుపెట్టుకోని. నేను స్వయంగా తెలంగాణ ప్రజల కోసం మాత్రమే వచ్చింది, ప్రజా సమస్యల కోసం. ఆ కరోనా సమయంలో దాదాపుగా ఎంజిఎం ఆసుపత్రిలో జరిగిన కొన్ని సంఘటనలు, దాంతో పాటుగా మరికొన్ని సంఘటనలు, ఉదాహరణకు చెప్పుకుంటూ పోతే ఒక 100 సంఘటనలను చూసి చలించి పూర్తి స్థాయిలో ఇక్కడ ఏంటి అంటే ఒకసారి మీరు చూడొచ్చు, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ప్రతి అంశాన్ని మార్పు చేయడానికి వచ్చిన. సో మీరు మా పూర్తి స్థాయిలో కూడా ఆర్థిక సహాయానికి సంబంధించి కూడా మీరు చూడండి. ఎందుకంటే పూర్తి స్థాయిలో ప్రతి అంశాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం.